వచ్చింది, మామూలుగా లేదు బ్రో.
డైలాగ్స్ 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 ఎలా ఉన్నాయి?
నీకు భయం వేస్తే దండం పెడతావేమో, ఆయన పిండం పెడతాడు, బాక్స్ ఆఫీస్ కింద పిండం పెట్టాడు.
దేవాలయాల జోలికి వస్తే పెట్టాడా? ఓకే ఓకే.
బ్రహ్మాండం, ఎవడు ఆపలేడు. బాలయ్యని ఎవడు ఆపలేడు, బాలయ్యని ఎవడు మ్యాచ్ చేయలేడు. Balayya is unstoppable.
దేవాలయాల జోలికి వస్తే దవళ్ళు పగిలిపోతాయి అన్నాడు అంటగా.
దవడలు పగిలిపోవడం, ఆ చితికిపోయాయి, చితికిపోయి కాయ కచోరీ అయిపోయి విలన్స్కి.
విలన్స్గా శ్రీ శ్రీకాంత్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
అమ్మో, శ్రీకాంత్కి న్యూ ఎరా స్టార్ట్ అవబోతుంది. బా, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు ఆయన. క్లైమాక్స్ బ్రో, ప్రతి షాట్ క్లైమాక్స్లో ఉంటుంది బ్రో, ప్రతి షాట్ క్లైమాక్స్ అనుకుంటావు. తలలు, బుర్రలు, కాళ్ళు, చేతులు ఎక్కడ పడితే అక్కడ ఎగురుతూనే ఉన్నాయి. మధ్యలో బాలయ్య అంటే శివతాండవం, బాలయ్య శివతాండవం ఆటనిచ్చాడు.
గుద్దుతే రెండు కిలోమీటర్లు పోతారు ఎవడైనా.
ఎవడైనా సరే రెండు కిలోమీటర్లు
సో ఓవరాల్గా మూవీ రికార్డ్స్ ఎటువంటి రికార్డ్స్ బ్రేక్ చేస్తారు?
పక్కా బ్రో, ఇంకా చెప్పలేము. మంచి సరైన రికార్డు క్రియేట్ చేస్తుంది. ఇంకా బాలయ్య ర్యాంపేజ్, బాలయ్య లైఫ్లో one of the best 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 ever మూవీగా నిలిచిపోద్ది Akhanda.
Okay okay, thank you.
Akhanda.
మీ నోట్లో పప్పు.
అఘోర క్యారెక్టర్లో బాలయ్య ఎట్లా అనిపించింది? Thank
చాలా బాగుంది, మొత్తం అంతా బాగుంది, చాలా బాగుంది. అంతా మెసేజ్ ఇస్తుంది, మంచి మెసేజ్ చెప్తుంది, చాలా బాగుంది.
విలన్లు ఉన్నారు మూవీలో. సో ఇద్దరితో అఖండ పోరాటమే సినిమా సెకండ్ హాఫ్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మూవీ ఎక్స్ట్రాడినరీ. బీజిఎమ్స్ అయితే టాప్ లెవెల్, ప్రతి ఒక్క సీన్కి కూడా అలా గూస్ బంప్స్ వస్తుంటాయి ఆ మ్యూజిక్. చా అంటే ఒక రెండు మూడు బాగున్నాయి, ఒకటి కొంచెం బోర్ అనిపిస్తుంది. బాలయ్య బాబు స్టెప్పులు, జై బాలయ్య పాటలు ఎక్స్ట్రాడినరీ.
ఓకే మహేంద్రనా, ఎలా ఉంది సినిమా?
ఏ చందు, సినిమా బాగుందబ్బా.
ఎలా ఉంది సినిమా? ఏం నచ్చింది అంటే ఫస్ట్ నుంచి కూడా సింహ లెజెండ్ తర్వాత మూడో సినిమా వాళ్ళ కాంబినేషన్లో ఎక్స్పెక్టేషన్స్ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ జనాలు చూస్తుంటే ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత ఒక పెద్ద hero cinema, commercial cinema release అవటం జాతరలా అనిపిస్తుంది సినిమా.
వీడు ఫస్ట్ టైం అక్కడ గేట్ కాకుండా ఇక్కడ గేట్ ఓపెన్ చేసాడంటే చూసుకో.
అదే అదే అదే. సో సినిమా చూశారు కాబట్టి మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. సినిమాలో మెయిన్ కొన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. Balakrishna గారి డైలాగ్ డెలివరీ కావచ్చు, యాక్షన్ సీన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, cinematography main, slow motion shots ఉంటాయి చూడు, అవి అయితే టాప్ లెవెల్ ఉంటాయి. సో అంత బాగా తీయడం జరిగింది. బోయపాటి గారి డైరెక్షన్ టాప్ లెవెల్. కొన్ని థాట్స్ ఉంటాయి. క్లైమాక్స్లో విలన్ చంపడానికి కూడా ఒక ఒక టెక్నిక్ వాడటం జరిగింది, అది కూడా నాకు బాగా నచ్చింది. సో చాలా బాగుంది ఓవరాల్గా మూవీ.
ఒక పక్క రైతుగా, ఒక పక్క ముఖ్యంగా చూసుకుంటే ఆ గోరా క్యారెక్టర్ అనేది ఫస్ట్ నుంచి కూడా అందరిలోనూ ఒక ఎక్స్పెక్టేషన్స్. సో ఎలా ఉంటారు బాలయ్య గారు అని, సో దాంట్లో చెప్పే యాక్షన్ సీన్స్ కానీ చెప్పే డైలాగ్స్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి గోరా క్యారెక్టర్?
చాలా గోరా క్యారెక్టర్ డైలాగ్స్ అయితే నీకు ఒకటి చెప్తా చూడు, గోరా క్యారెక్టర్ డైలాగ్స్ ప్రతి చోట ఎక్స్ట్రాడినరీ ఉంటాయి.
గోరా క్యారెక్టర్
బాలయ్య బాబు డైలాగ్స్ అంటే నార్మల్ వెర్షన్ డైలాగులు కూడా శ్రీకాంత్ గారు ఎదురుపడినప్పుడు ఒక సీన్ ఉంటుంది, ఫస్ట్ టైం ఎదురుపడినప్పుడు ఆ సీన్లో డైలాగులు ఉంటాయి.
మైండ్ బ్లోయింగ్.
రాసిన ఎం రత్నం గారికి హ్యాట్స్ ఆఫ్, ఆయనే రాసి ఉంటారు అనుకుంటున్నాను నేనైతే, మాటలు ఆయనే.
ఆయన ఆయన మాటలు
సో ఆయనకి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అసలు ఒక్కొక్క మాట అంటే ఆ పదాలని ప్రాసలు అంటారు కదా, ఒక పదం ఇంకో పదం ఎడ్జ్ ఒకలాగే రావడం, ఆ ప్రాసలు వాడుతూ కూడా అంత బెస్ట్గా డైలాగులు ఇవ్వడం అనేది the great అసలు. మళ్ళీ సెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది, మీనింగ్ కూడా చాలా బాగా వస్తుంది ప్రతి ఒక్క డైలాగ్కి కూడా. సో అది కూడా బెస్ట్ అసలు.
ఓకే, అంటే ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే అన్న ఆ దేవాలయాల జోలికి వస్తే అనే డైలాగ్స్ కానీ అవన్నీ కొంచెం ఇండైరెక్ట్గా ఎవరికో తగిలినట్టు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు బయటకు వచ్చి. ఏంటి?
ఏమో నాకేం అలా అనుకోలే, నేను అలా అనుకోలే. కానీ నాకేమనిపించిందంటే హైందవ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, దేవాలయాల గొప్పతనం కోసం, మన పూర్వీకులు ఇంతకుముందు దేవాలయాలు నిర్మించేటప్పుడు ఎలాంటి గొప్ప గొప్ప ఆలోచనలతో నిర్మించేవారు, ఇలాంటివన్నీ కూడా క్లియర్గా చెప్పారని అనిపించింది తప్ప నాకు దాన్ని నెగిటివ్గా అయితే నేను చూడలే.
ఓకే, అంటే కరెక్ట్గా Balakrishna గారిని కరెక్ట్గా చూపించాలన్నా కరెక్ట్గా వాడాలన్నా బోయపాటి గారికే సాధ్యమని ఆల్రెడీ రుజువు చేశారు కొంతమంది అన్నారు. సో ఈ సినిమా ఎంతవరకు
అసలు ఒక టూ హండ్రెడ్ టైమ్స్ రుజువు చేసింది ఆ మాటని. అసలు ఎక్స్ట్రాడినరీ అబ్బా, ప్రతి ఒక్క సీను కూడా టాప్ లెవెల్లో తీయడం జరిగింది బోయపాటి గారు. My mind blowing అసలు. కొన్ని సీన్లు ఇప్పటికీ మైండ్లోంచి పోవు, అలా తీయడం జరిగింది ఆయన.
బీజిఎం ఇలాంటి సినిమాలకు ముఖ్యంగా బీజిఎం.
Thaman గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే టాప్ లెవెల్ అబ్బా. Thaman గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ టాప్ లెవెల్, అది మామూలుగా లేదు అది.
ఓకే, సో ఓవరాల్గా మూవీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది? So collections.
అది మన Collections మనం చెప్పలేము. బేసిక్గా ఇక్కడ క్రౌడ్ చూస్తుంటే చాలా హెవీగా వచ్చారని అర్థమవుతుంది. సో డెఫినెట్గా పాజిటివ్ టాక్తోనే మొత్తం అందరూ బయటికి వెళ్తున్నారు. సో నాకు ఇక క్లైమాక్స్ కొంచెం ఎక్కువసేపు ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే క్లైమాక్స్ ఫైట్, బట్ అంతకుమించి నాకు ఎక్కడ ఓవర్ అనిపించలే.
Okay, thank you thank you అన్న.
నాది కాదు ఆల్రెడీ.